అచ్చెన్నాయుడుకు నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా. వైసీపీ ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ లో బకాయిలు పెట్టింది అన్న అచ్చెన్నాయుడు టీడీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి డ్రిప్ ఇరిగేషన్ కు బకాయిలు పెట్టి దిగిపోతే ఆ బకాయిలు మేం కట్టాం కాదని అచ్చెన్నాయుడు నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటానని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. రైతులు కష్టాల్లో ఉంటే రైతుల తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరులోని మిర్చి యార్డుకు వెళ్లారని, జగన్ కు కూటమి ప్రభుత్వం సరైన భద్రత కల్పించకపోయినా రైతుల కోసం ఆయన మిర్చి యార్డుకు వెళ్లారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్ని కష్టాలు పెట్టినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన పోరాటం కొనసాగిస్తారని కాకాని తెలిపారు.
అచ్చెన్నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నా. నువ్వు మీ ప్రభుత్వం గతంలో 2019లో దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు లేవని చెప్పు. నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి వదులుతాను, నువ్వు నీ పదవికి రాజీనామా చేస్తావు చెప్పు. నువ్వు ఈరోజు ఏం చెప్పావు? మీరా మాట్లాడేది డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి బకాయిలు పెట్టిపోయినారు. మీకు తెలియకపోతే తెలుసుకో, నువ్వు పెట్టినటువంటి బకాయిలు డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు కట్టాం, ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు కట్టాం, క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి మీరు బకాయిలు పెడితే బకాయిలు కట్టాం. లాస్ట్కి చనిపోయినటువంటి ఆత్మహత్యలకు సంబంధించినటువంటి డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోతే పాపం ఆ రైతులకు సంబంధించి 5 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఆ డబ్బులు ఇచ్చాడు. మీరు నీతిమాలి మాట్లాడుతున్నారంటే, మీరు విచక్షణపై మాట్లాడుతున్నారంటే మేము ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి డ్రిప్ ఇరిగేషన్ తాలూకు ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఇచ్చాం, మీరు ఎగ్గొట్టిపోయినటువంటి రైతుల ఉచిత విద్యుత్ బకాయిలు మేము కట్టాం. ఎక్కడ మీరు ఈరోజు మాట్లాడుతున్నారు ఆయన డ్రిప్ ఇరిగేషన్కి బకాయిలు పెట్టిపోయారు, నువ్వు బకాయిలు పెట్టలేదు అని చెప్పి రుజువు చేయి. 2019లో మేము దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ నువ్వు మాట్లాడావు కాబట్టి చెప్తున్నా, అన్ని బకాయిలు పెట్టారు మీరు. డ్రిప్ ఇరిగేషన్కి ఈరోజు మాట్లాడుతున్నాను, ఒక మంత్రి కాబట్టి మాట్లాడుతున్నాను, ఆ రోజు దిగిపోయినప్పుడు మీరు ఉన్నారా లేదా చెప్పండి. డ్రిప్ ఇరిగేషన్ మేము బకాయిలు పెట్టలేదు, మీరు బకాయిలు పెట్టిపోయారని మాట్లాడితే కనీసం మాట్లాడే ముందు వ్యవహారం తెలుసుకున్న విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు రైతులు అంటున్నారు, ఎవరన్నా ఒకటేరా తెలుగుదేశం పార్టీకి రైతు వేసినటువంటి వాడు అంటున్నాడు, ఏదైనా ఊళ్ళోకి పోతే అయ్యా మా చెప్పుతో మేము కొట్టుకోవాలి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి.